Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ వచ్చి హోటల్ స్టైల్ Crispy Dosa రావాలంటే దోశ పిండిని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాం.
ఫస్ట్ ఒక డబ్బాకి మినపప్పు తీసుకోండి. ఇప్పుడు ఏ డబ్బాతో మినపప్పు తీసుకున్నామో అదే డబ్బాతో రేషన్ బియ్యం మూడు మూడు డబ్బాలు పోసుకోండి. మూడు డబ్బాలు ఇలా పోసుకోండి. మినపప్పు ఒదుగును బట్టి మనం బియ్యం పోసుకోవాలి. మినపప్పు ఒదుగు అంత రావట్లేదంటే రెండు గ్లాసులు సరిపోతుంది. ఇది మినపప్పు ఒదుగు బాగా వస్తుంది కాబట్టి నేను మూడు గ్లాసులు పోసాను. ఇప్పుడు మెంతులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మెంతులు కూడా ఒక స్పూన్ మెంతులు వేసేసి ఇవి శుభ్రంగా త్రీ టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టుకొని పిండి పట్టించుకోవడమే. మూడు గంటలు నాలుగు గంటలన్నా నానబెట్టుకోవాలి. వాటర్ పోసుకొని త్రీ టైమ్స్ కడుక్కోండి. దీంట్లో కొంచెం కల్లుప్పు కూడా వేసుకొని వాష్ చేసుకోండి. ఎందుకంటే రేషన్ బియ్యం వేస్తున్నాం కాబట్టి స్మెల్ ఏమైనా ఉన్నా పోతుంది. ఇట్లా శుభ్రంగా కడుక్కొని త్రీ టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టుకుంటే ఫోర్ అవర్స్ అయిన తర్వాత పిండి వేసుకోవడమే. ఇప్పుడు ఇప్పుడు ఒక గిన్నెలో అటుకులు కొన్ని వేసుకోండి. అటుకులు కొన్ని వేసుకొని ఇవి కూడా నానబెట్టుకోండి. దోశలు పిండి వేసేటప్పుడు ఈ అటుకులు కూడా వేస్తే చాలా క్రిస్పీగా వస్తుంది అనమాట. ఫోర్ అవర్స్ పప్పు ఇది నానిన తర్వాత అప్పుడు పిండి వేసుకోవాలి. ఇప్పుడు మినపప్పు, బియ్యము, అటుకులు వేసినవి పప్పు నానినాయి నాలుగు గంటలు. ఇప్పుడు పిండి వేసుకుందాం. ఇప్పుడు పిండి నలిగిందో లేదో చూసుకోండి. ఇంకొంచెం పిండి నలగాలి. ఇప్పుడు పిండి అయిపోయింది, ఇంకా తీసేసుకోండి. దోశ పిండి బ్యాటర్ రెడీ అయింది. ఇది రేపు మార్నింగ్ దాకా బయటే ఉంచేసుకొని రేపు వేసుకుంటే దోశలు క్రిస్పీగా వస్తాయి. నిన్న పిండి తయారు చేసాం కదా, దాంట్లో ఒక సా ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని దోశ వేసుకోండి.
పిండి బాగా పులవడం వల్ల మంచిగా క్రిస్పీగా దోశ వచ్చింది. Hotel style crispy dosa ready. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.